Welcome to R five T V news. Shankarampet మండల కేంద్ర పరిధిలోని వేదికలో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదల కడుపు నిండా సన్న బియ్యం పెట్టాలన్న లక్ష్యంతో అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన రేషన్ కార్డులను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసిన సందర్భంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి, మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ,
గత బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరికి కూడా నూతన రేషన్ కార్డులను ఇవ్వలేదని, పది సంవత్సరాల క్రితం యువతి యువకులకు వివాహం జరిగి వారికి పిల్లలు పుట్టి పెద్దగా అయినప్పటికీ ఇప్పటి వరకు రేషన్ కార్డులను ఇవ్వలేదని, కనీసం వారి పిల్లల పేర్లను కూడా రేషన్ కార్డులో చేర్చడానికి కూడా బీఆర్ఎస్ మరియు మాజీ ముఖ్యమంత్రి అవకాశం కల్పించలేదని, ఇప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ ఒకటిన్నర సంవత్సర కాలంలోనే అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన రేషన్ కార్డులను హలో లబ్ధిదారులకు అందిస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే రేషన్ కార్డులు ప్రజలకు అందించామని, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే పేద ప్రజలకు రేషన్ కార్డులు అందుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు. శంకరంపేట మండలంలో నాలుగు వందల అరవై ఒకటి నూతన రేషన్ కార్డులను పేద ప్రజలకు అందించామని, ఇంకా కొంతమంది రేషన్ కార్డు రాని వారు కూడా ఆందోళన చెందవద్దని, వారికి త్వరలోనే మంజూరు చేయిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నారాగౌడ్, సంతోష్ కుమార్, మధుసూదన్, మండల ఉన్నతాధికారులు, మండలంలోని పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, రేషన్ కార్డు లబ్ధిదారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీళ్ళు కట్టించి రాజకీయ నాయకులు వాళ్ళ ఒత్తిడితోటి ఏ గారి మీద ఒత్తిడి తెచ్చి ఎస్టిమేట్ వేసారు. మన గ్రామంలో పోతే అక్కడ బోర్లే లేవు, ఉన్నది ఒకటి రెండు బోర్లు, ఇరవై ఒకటి నీటి కట్టినారా. ఈ మెటీరియల్ అంతా బయట అమ్ముకుంటారు. మనం ఏం చేస్తామంటే అక్కడ మనం ఆ వచ్చినో లేము, మరి తెల్లారమ్మంటే రాడైనా ఏ రాడు, అక్కడ వర్క్స్ పెట్టరారు. వర్క్ ఇన్స్పెక్టర్కు డబ్బులే, ఏకి డబ్బులే. కరెంటు దాంట్లో గోల్మాల్ చాలా చేస్తారు. ఇంతకుముందు అట్లనే చేసారు. కాంట్రాక్టర్లకు కనీసం గ్రామాలలో మనకు తెలియకుండా ఇస్తున్నారు. అది నాకే ట్రాన్స్ఫారం పద్దెనిమిది నెలలు ఆపి ఇదే భూపాలు చెప్తున్నాడు, మా గవర్నమెంట్ నిరంతరం కరెంట్ ఇచ్చినాం, పద్దెనిమిది గంటలు ఇచ్చినాం, ఇరవై గంటలని. నాకు ట్రాన్స్ఫారం ఏ గారు ఇచ్చి ఇంటికాడ పెట్టినాక పద్దెనిమిది నెలల కరెంట్ ఆపి ఆపి నాకు ట్రాన్స్ఫారం బిల్ చేయకుండా నా ఎప్పుడు ఐదు మంది రైతులు వాళ్ళకైనా ఇప్పుడు చెప్తారు. నా
నమస్కారములు. ఈరోజు ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆ, కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకం. మనము కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మరియు మెంబర్ అడిషన్ కార్డులు కూడా ఇప్పుడు మనము పంపిణీ చేసుకోబోతున్నాము. ఆ, కొత్త రేషన్ కార్డు హోల్డర్ ఇంకా యాడ్ మెంబర్స్ కూడా మనము ఇప్పుడు ఈ కార్డులను పంపిణీ చేసుకోబోతున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇది ఎంతో ఆ, ఆ, సంతోషించదగిన విషయము. ఇప్పుడు అందరూ కూడా.
తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని మాట ఇచ్చినాము. అదేవిధంగా మాటిని మాట ఇయ్యని కూడా కొన్ని కార్యక్రమాలు, ఉదాహరణకు సన్న బియ్యం అయితే మనము ఓన్లీ పండుగలప్పుడు మాత్రమే అప్పుడు ఇప్పుడు తీసుకొని వచ్చి పండుగలకు మాత్రమే వండుకునే సందర్భం నుంచి ఇప్పుడు రోజు పండుగలాగా చేసిన మన కాంగ్రెస్ ప్రభుత్వము. రెండోది, మన శంకరంపేట టౌన్లోని అప్లికేషన్ ఇచ్చిన వెంటనే దాదాపు నూట అరవై రేషన్ కార్డులు కొత్తవి మన తహసీల్దార్ గారు కానీ, ఆర్ఐ గారు కానీ, సిబ్బంది కానీ ఎంతో కృషి చేసి మనం అప్లికేషన్ ఇచ్చిన వారం రోజులలోనే రేషన్ కార్డులు మంజూరు చేయించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు.
పది సంవత్సరాలు కట్టి మనం ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. ఇక్కడ అత్తగారి దగ్గర లొల్లేదు అమ్మాయికి నీ బియ్యం అసలేమని చెప్పి ఆ రోజు డీల్ కాలేదు, ఇంకా యాడ్ కాలేదు. కానీ మన ప్రభుత్వం ఉండగా రేషన్ కార్డు ఇస్తాన ప్రకారము రేషన్ కార్డు ఎంతమంది ఇద్దరు కొడుకులు ఉంటే ఒక కొడుకు డివైడ్ చేసి ఆ ఫ్యామిలీకి సపరేట్ కార్డు. మనం రైతు బంధు ఇయ్యలేదంటాడు. అలా కూర్చున్న వాళ్ళన్నా ఒక్కరన్నా అలా ఎవరికి రాలేదో వాళ్ళు చెప్తే మేము రైతు బంధు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళంతా నిధులు అరవై లక్షలతోటి కరెంటు నిధులు కొరత ఉంటే దానికి ఇచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారిది. అదే నిన్న చెప్పిన హిరోష్పల్లి గ్రామం.
మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సుల దానికి సంబంధించిన సంబరాలు కూడా మనం ఈరోజు ఆర్టీసీ బస్ డిపోలలో చేసుకోవడం జరిగింది. సుమారుగా మన మెదక్ జిల్లాలోనే ఎనభై ఒక్క కోట్ల రూపాయల వరకు కూడా మహిళలకు ఆదా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఆరు వేల ఆరు వందల కోట్లు మహిళలకు మనకి ఫ్రీ బస్ ద్వారా ఆదాయం జరిగింది. మరి ఆరు వేల ఆరు వందల కోట్లు కూడా ఆ మహిళల జోబులలో వాళ్ళకి రావడం వల్ల వాళ్ళు కంపల్సరీగా అది వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులకు, అంటే వాళ్ళ పిల్లలకు మంచి చదువులకు కానివ్వండి, వాళ్ళకి మంచి వైద్యానికి కానివ్వండి, లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ కానివ్వండి, వీటన్నిటి మీద వాళ్ళు ఖర్చు చేస్తారు. సో మహిళలకు ఎప్పుడైతే ఆదాయం పెరుగుతుందో వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తారని కూడా ప్రభుత్వం అన్ని పథకాలు కూడా మహిళల పేరు మీద ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, మళ్ళీ మనకి గ్యాస్ కానివ్వండి, మళ్ళీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్ కానివ్వండి, ఇవన్నీ కూడా రేషన్ కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా హెడ్ ఆఫ్ the family మహిళగా పెట్టి మహిళలకు కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మరి అవన్నీ కూడా మన జిల్లాలో సక్సెస్ఫుల్ గా మనకి ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మనం ఎన్షూర్ చేసుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు ఎవరెవరికైతే మనకి ఈ పంపిణీ చేస్తా ఉన్నామో మనము కొత్త రేషన్ కార్డులు ప్లస్ మెంబర్ అడిషన్స్ వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఇంకా మీ దగ్గర ఎవరైనా మిగిలిపోయినా కానీ కూడా వాళ్ళకు కూడా ఎలిజిబుల్ అనుకుంటే వాళ్ళని అప్లై చేసుకోమని చెప్పండి. వాళ్ళందరిది కూడా ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డ్స్ అనేది కంపల్సరీగా ప్రభుత్వం ఇవ్వాలనేసి ప్రభుత్వం ధ్యేయంగా ఉంది. సో ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం అంటే పేదవాళ్ళు ఎవరు కూడా ఆకలి కడుపుతోని వాళ్ళు ఎవరు కూడా పడుకోవడానికి వీలు లేదు. ప్రభుత్వ తరఫు నుంచి వాళ్ళందరూ కూడా నాణ్యమైన మంచి సన్న బియ్యం వాళ్ళకి ఇవ్వాలని జనవరి ఆ మాసంలో ప్రజాపాలన సభలు మనం పెట్టి వాళ్ళ దగ్గర అప్లికేషన్లు తీసుకున్నాం.
ఆ ప్రజాపాలన అప్లికేషన్లు వచ్చినాయి కూడా అవి కూడా వెరిఫై చేసి వాళ్ళందరికీ కూడా మనం కొత్త రేషన్ కార్డులు ప్రొవైడ్ చేసినాం. మళ్ళీ ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకునే వాళ్ళు, మీ సేవలు అప్లై చేసుకునే వాళ్ళు కూడా చాలాసార్లు వాళ్ళు కూడా మాకు వచ్చి వాళ్ళు అప్లికేషన్స్ ఇచ్చినప్పుడు కూడా ఈ సంవత్సరం స్టార్టింగ్లో ట్వంటీ సిక్స్ జనవరి రోజు కూడా ఒక ఐదు ప్రోగ్రాంలు మనం స్టార్ట్ చేసి మళ్ళా ప్రజాపాలన గ్రామ సభలను పెట్టి ఆ గ్రామ సభల ఇంకా అప్లై చేయని వాళ్ళు ఏమైనా మిగిలిపోతే వాళ్ళ దగ్గర గురించి కూడా మనం అప్లికేషన్ తీసుకొని అవన్నీ కూడా మనం ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇచ్చినాం. అవే కాకుండా ఈ నాలుగు కేటగిరీలనే కాకుండా ఇంకా ఎవరైనా మిగిలిపోతే కూడా వాళ్ళని కూడా మీ సేవలు అప్లై చేసుకోమన్నాం. ఆ ఇప్పుడు రీసెంట్గా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి మనము వాళ్ళకందరూ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ హానరబుల్ ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పినారు, ఇది ఒక నిరంతర ప్రక్రియ, ఇప్పటితో అయిపోయింది కాదు, కొత్తగా ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళు మేము ఎలిజిబుల్ ఉన్నాం, మాకు కూడా రేషన్ కార్డు రావాలి, లేకపోతే కొత్తగా మార్పులు చేర్పులు మళ్ళా ఎవరికైనా పెళ్లిళ్ళు జరిగేసి వాళ్ళ కుటుంబంలో యాడ్ అయినా కానీ కూడా వాటన్నిటి కూడా ఇవ్వాలని కూడా మనకు ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. అవి కూడా ఎప్పుడు మనం ఎంక్వైరీ చేసి ఎప్పటికప్పుడు ప్రతి మంత్ మనం అప్డేట్ చేసుకొని కూడా వాళ్ళందరూ కూడా మనము ఎలిజిబుల్ వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు, కొత్త మెంబర్ అడిషన్స్ ఇవన్నీ కూడా మనం ఇస్తా ఉన్నాం. సో ఇది చాలా మట్టుకు కూడా మన ప్రజలకు అందరూ కూడా ఉపయోగపడేది. సుమారుగా మనం చూసినట్టయితే పేపర్లో మీరు అందరూ కూడా చదువుతూ ఉండొచ్చు. సో ఏ
పది సంవత్సరాలు మనకి వాళ్ళకు ప్రభు ప్రజలు అవకాశం ఇచ్చింది. సోనియా గాంధీ గారు మనకు పార్లమెంట్లో బిల్ పాస్ చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మనకు పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉండేది. ప్రతిసారి చెప్తా ఉండే నేను. కానీ వారు మనకు రేవంత్ రెడ్డి గారికి మన చేతి కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పగించినప్పుడు ఏడున్నర లక్షల కోట్ల అప్పు. మరి మీకు మిగులు బడ్జెట్ రాష్ట్రం ఉన్నప్పుడు మీరు పది సంవత్సరాలు మీకు పరిపాలించడానికి ప్రజలు అవకాశం ఇస్తే మరి మీరు ఏం చేసింది? కేవలం సంక్షేమ పథకాలనే పేరుతోనే ఓట్ల రాజకీయం చేసింది. ఎట్లయితే ఓట్లు దండుకోవాలి, ఎట్లయితే మనకు ఓట్లు పడతాయి, ఎట్లయితే ఎలక్షన్లో గెలవాలి, అదొకటే ఉద్దేశంతోనే ఆ ముందు చూపుతోనే నల్లలేదు. ఇదే మొత్తం ఆయన వాళ్ళు చేసింది. ఉపాధి డైవర్ట్ చేసుకున్నారు, దాంతో సర్పంచ్లకు వచ్చిన పైసలు కూడా డైవర్ట్ చేసుకున్నారు, మొత్తం బ్యాంకుల ద్వారా లోన్లు తీసుకున్నారు, ఉన్న బడ్జెట్ మొత్తం కేటాయించారు. తర్వాత కార్పొరేషన్లలో ఎక్కువ శాతానికి వడ్డీకి తీసుకొని కాళేశ్వరం కట్టింది. దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆస్తులు కలిగి ఉన్నారని చెప్పేసి నిర్ధారణకు రావడం జరిగింది. అంటే అధికారులే ఐదైదు వందల కోట్లకు పడగలెత్తితే మరి ఇంకా అక్కడ ఉన్న నాయకులు, అప్పటి టీఆర్ఎస్ నాయకులు, పెద్ద నాయకులు ఎన్ని వేల కోట్లకు పరిగెత్తినరో, ఎన్ని వేల కోట్ల రూపాయలు దుబారా చేసిండ్రో, అక్రమంగా ఆర్జించిండ్రో మీరందరూ ప్రజలందరూ గుర్తు. ఎకరాల భూమి అన్నారు, దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన దాఖలాలు లేవు. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాను మాట ఒక్కటి కూడా మాట మీద నిలబడలేదు. కానీ మీరందరికీ తెలుసు, మనం కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఇందిరాగాంధీ నుండి మన్మోహన్ సింగ్ పీరియడ్ కానీ రాజీవ్ పీరియడ్ వరకు మనము ఇచ్చిన హామీలన్నింటి కూడా పకడ్బందీ, కొంచెం ఆలస్యం కావచ్చు కానీ పకడ్బందీగా ఒకటి ఒకటి అన్ని కూడా మనం అమలు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు దాంట్లో భాగంగా మనము రేషన్ కార్డుల కార్యక్రమాన్ని
అప్లై చేసుకున్నాం. మరి ఇప్పుడు వరకు కూడా మాకు రేషన్ కార్డు రాలేదని కూడా చాలా సార్లు మాకు ప్రజావాణికి వచ్చి కూడా వాళ్ళు అడుగుతూ ఉండే. సో అప్పుడు కూడా మేము ఏం చెప్పలేని పరిస్థితి మనకి నెలకొంటా ఉండే. వాళ్ళందరూ కూడా వెయిట్ చేయండి, సో మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినామని కూడా ఒక మూడు నాలుగేళ్ల క్రితం కూడా మనం అప్పటి నుంచి అదే డైలాగ్ చెప్తా ఉండే. సో ఇప్పుడు చాలా సంతోషించదగ్గ విషయం మనకి ప్రజలకే కాదు, ఈవెన్ ఆఫీసర్స్గా మాకు కూడా చాలా సంతోషించదగ్గ అంటే వాళ్ళ గ్రీవెన్సెస్ అన్ని కూడా ప్రభుత్వం అవన్నీ కూడా సమస్యలు అన్ని కూడా తీర్చే విధంగా మరి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా టేకప్ చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మన శంకరంపేట మండలంలో సుమారుగా నాలుగు వందల అరవై ఒక్క కుటుంబాలకి వాళ్ళందరికీ కూడా మనకి కొత్త రేషన్ కార్డులు మనం పంపిణీ చేస్తూ ఉన్నాం. సుమారుగా పదహారు వందల తొంభై మంది కుటుంబాలకి కొత్తగా అడిషన్స్, వాళ్ళ ఎవరైనా కొత్త పిల్లలు ఉన్నా లేకపోతే వాళ్ళు పెళ్లి చేసుకొని కొత్త వ్యక్తులు ఎవరైనా వాళ్ళ ఇంటికి వచ్చినా కానీ వాళ్ళందరినీ కూడా కొత్తగా ఈ పదహారు వందల తొంభై కుటుంబాలలో కూడా మనం మెంబర్ అడిషన్స్ అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. మొత్తం చూసుకుంటే ఓన్లీ మన శంకరంపేట మండలంగానే సుమారుగా రెండు వేల ఒక వంద యాభై ఒకటి కుటుంబాలకి లబ్ధి చేరే విధంగా కూడా వీళ్ళందరూ కూడా మనము కొత్త రేషన్ కార్డులు ప్లస్ మెంబర్ అడిషన్స్ మనము ఈరోజు చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మన మెదక్ జిల్లాలో మొత్తం చూసుకుంటే సుమారుగా తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క కుటుంబాలకు మనం కొత్త రేషన్ కార్డులు మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇస్తున్నాం. సుమారుగా ముప్పై నాలుగు వేల కుటుంబాలలో మనం మెంబర్ అడిషన్ చేస్తా ఉన్నాం. అంటే సుమారుగా నలభై ఐదు వేల కుటుంబాలకి మనము మెదక్ జిల్లాలోని మనం లబ్ధి చేసే విధంగా కూడా మనము ఈ కొత్త రేషన్ కార్డ్స్ ఇవన్నీ కూడా పంపిణీ చేస్తా ఉన్నాం. అంటే చాలా మంది అడుగుతూ ఉన్నారు. సో మాక్సిమం మనం ఇప్పుడు చూసినట్టయితే కూడా ఎవరెవరైతే మీ సేవల ఎప్పటి నుంచో మూడేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి పెండింగ్ ఉన్నాయో.